హలో అండి అందరికీ, ఈరోజు మా పాప కోసం నేను PudinaRice చేస్తున్నాను. చాలామంది చాలా రకాలుగా చేస్తుంటారు, ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా వీటికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. పుదీనా 2 కట్టలు తీసుకోవాలి, అలాగే కొంచెం కొత్తిమీర. ఇదంతా నీట్గా ఒలిచి పెట్టుకొని వాష్ చేసి పెట్టుకోవాలి. కొన్ని జీడిపప్పులు, 5 లవంగాలు, హాఫ్ టీ స్పూన్ షాజీరా, 3 ఇలాచీలు, స్టార్ అనాస్ పువ్వు 1, దాల్చిన చెక్క 1 ఇంచు, 2 బిర్యానీ ఆకులు. ఒక ఆనియన్ పొడుగ్గా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే 3-4 పచ్చిమిరపకాయలని ఇలా చిలుకలుగా కట్ చేసుకోవాలి. అలాగే కొన్ని క్యారెట్ ముక్కలు, టమాటో ముక్కలు, కొన్ని బీన్స్ ముక్కలు, కొన్ని ఆలుగడ్డ ముక్కలు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని జీడిపప్పులు వేసి వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మసాలా దినుసులు వేసుకొని ఆనియన్స్, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయాక ఇందాక కట్ చేసుకున్న కూరగాయ ముక్కలన్నీ వేసి ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, ఈ కూరగాయ ముక్కలకి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకుందాము. పుదీనా రైస్ని చాలా రకాలుగా చేసుకోవచ్చు. నేను ఎక్కువ టైమ్స్ ఇంట్లో ఇలాగే చేస్తాను, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో వాటర్ ఏం పోయొద్దండి. వాటర్ పోస్తే మనకి ఏమవుతుందంటే ఒకవేళ ఇది మనకి మిగిలినా కూడా ఈ కర్రీ తీసి పక్కన పెట్టుకోవచ్చు మనము. సో అందుకని నీళ్లు పోయకోకుండా ఆయిల్లోనే మగ్గించుకోవాలి. మొత్తము మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆల్మోస్ట్ కూరగాయలన్నీ ఫ్రై అయిపోయాయి కదా, ఇందులో టమాటో ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇందులో ఉన్న బిర్యానీ ఆకులు తీసి పక్కన వేసేస్తున్నాను. వీటి ఫ్లేవర్ అంతా పట్టేసుకుంటుంది కాబట్టి ఇప్పుడు మనం వీటిని తీసేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ ఇందులో పుదీనా, కొత్తిమీర వేసి ఫ్రై చేసుకుందాము. పుదీనా ఇలా ఆకులాకులాగా ఉంటే మీకు డిస్టర్బ్ లాగా అనిపిస్తే పేస్ట్ లాగా కూడా చేసి వేసుకోవచ్చు. కాకపోతే ఇలా వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మా పిల్లలు చిన్నప్పుడు తినకపోతే నేను పేస్ట్ చేసి వేసేదాన్ని. ఇప్పుడు ఇంకా పెద్ద పిల్లలు అయ్యారు కాబట్టి వాళ్ళకి ఇలా చేస్తేనే బాగుంటుంది అని చెప్తున్నారు, అందుకని నేను ఇలానే చేస్తున్నాను. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి మొత్తము. ఆల్మోస్ట్ పుదీనా కూడా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో గరం మసాలా, కొంచెం ధనియాల పొడి వేసుకొని ఫ్రై చేసుకుందాం. కూరగాయ ముక్కలు మొత్తం ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇంకా మనం దింపేసుకోవచ్చు అండి. ముందుగా మనం బాస్మతి రైస్ వండి పెట్టుకోవాలి, లేదంటే మామూలు రైస్ అయినా సరిపోతుంది. బాస్మతి రైస్ అయితే మనకి బిర్యానీ తిన్న ఫ్లేవరు అలాగే టేస్ట్ని ఇస్తుంది. సో అందుకని నేను బాస్మతి రైస్ వేస్తున్నాను. మీరు కావాలంటే మామూలు రైస్ కూడా వేసుకోవచ్చు. మీకు ఈ ఫ్రై ఎక్కువగా అనిపిస్తే తీసి పక్కన పెట్టుకోండి, మళ్ళీ సారి కూడా మనం కలుపుకొని తినొచ్చు. ఇది ఫ్రిడ్జ్లో పెడితే వారం వరకైనా నిల్వ ఉంటుంది. సో ఇప్పుడు ఇందులో ఈ కర్రీకి తగ్గట్టు మనం రైస్ వేసుకొని కలుపుకుందాం. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకుని కలుపుకోవాలి మనం, ఎందుకంటే కూరగాయల ముక్కలలో కొంచెమే వేసాం కాబట్టి ఫస్ట్ ఉప్పు. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు వేసి కలుపుకుందాం. చూసారా, కలుపుతుంటేనే పుదీనా ఫ్లేవర్ చాలా బాగా వస్తుందండి. నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి నాకైతే, ఎప్పుడెప్పుడు తిందామా అనేసి. ఇది లంచ్ బాక్స్కి అయితే చాలా బాగుంటుంది. మనం ఎప్పుడైనా టూర్కి వెళ్ళేటప్పుడు ఈ కర్రీ ఒకటి చేసుకొని అన్నం కలుపుకొని తీసుకొని వెళ్తే చాలా బాగుంటుందండి టేస్ట్.
ఇది పొద్దు నుంచి సాయంత్రం వరకైనా కూడా ఏం పాడవకుండా ఉంటుంది. మనం ముందుగా జీడిపప్పులు వేయించి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు లాస్ట్లో వేసి కలుపుకుంటే మనం తినేటప్పుడు క్రంచీగా ఉంటాయి. అంతా కలుపుకున్న తర్వాత 2 మినిట్స్ మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని కొంచెం ఫ్రై చేసుకుందాము. చూడండి, నెక్స్ట్ సర్వ్ చేసుకోవడమే. చూసారా, మీకు కూడా నోరు ఊరుతుంది కదా చూస్తుంటేనే. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్.